nagarkurnool parlament స్థానానికి సంబంధించి పోస్టర్లు వేయడం జరుగుతుంది మిత్రులారా. nagarkurnool parliament parliament స్థానం అనేది ఎస్సీ రిజర్వ్డ్, అక్కడ ఎస్సీ రిజర్వ్డ్ అభ్యర్థులు మాత్రమే అక్కడ పోటీ చేయాలి. ఇప్పటికే సుమారుగా 26 మంది దరఖాస్తు చేసుకోవడం జరిగింది ఎంపీ అభ్యర్థులుగా పోటీ చేసేందుకు. రిజర్వ్డ్ స్థానం కాబట్టి ఒక్కొక్క అభ్యర్థి 25,000 రూపాయలు ఖర్చు చేసి ఆ ఫామ్ని కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి ఇవ్వడం జరిగింది. ఆఫీసులో దరఖాస్తు చేసుకోవడం జరిగింది 25 మంది 25,000 చొప్పున. అయితే ప్రధానంగా ముగ్గురు మధ్యనే పోటీ నెలకొనడం జరిగింది కాంగ్రెస్ పార్టీలో. ఒకరు మాజీ ఎంపీ, ఢిల్లీలో ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ప్రతినిధిగా వ్యవహరించడం జరిగింది మంద జగన్నాథం. మరొకరు మాజీ ఎంపీ, ప్రస్తుతం ఢిల్లీలో ప్రభుత్వ ప్రతినిధి malluravi. ఇక ఏఐసిసి సెక్రటరీ కాంగ్రెస్ పార్టీలో యువ నాయకుడు సంపత్ కుమార్. ఈ ముగ్గురు ప్రస్తుతం పోటీ పడడం జరుగుతుంది. అయితే సంపత్ కుమార్కు మాత్రం పార్లమెంట్ పరిధిలో మొత్తంలో ఆయనకు ఎట్లాంటి పట్టు అనేది లేదు. ఆయన యువ నాయకుడు, ఒకసారి ఎమ్మెల్యే గెలిచిండు, జిల్లా వ్యాప్తంగా ఆయనకు గెలిచి మొన్న 2023 ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. స్థానికంగా ఉండే ఒక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి మద్దతుతోనే 2014 ఎన్నికల్లో గెలవడం జరిగింది. సొంతంగా క్యాడర్ లేదు సంపత్ కుమార్ అనే కోణంలో నియోజకవర్గంలో కానీ, ఉమ్మడి పాలమూరు జిల్లాలో కానీ, నాగర్ కర్నూలు జిల్లాలో కానీ ఒక చర్చ అనేది ఉంది. అది ఎంతవరకు సమంజసం అనేది సరైనది అందరికీ తెలిసిన విషయమే. ఇక malluravi మాత్రం రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడు కావాలని, అదేవిధంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని అనునిత్యం రేవంత్ రెడ్డి వెంట తిరగడం జరిగింది malluravi. కాబట్టి malluravi అతి తొందరలోనే ఢిల్లీలో ప్రతినిధిగా గతంలో ఆయన బాధ్యతలు నిర్వహించడం జరిగింది. ప్రభుత్వ ప్రతినిధిగా మళ్ళీ ఓసారి వారం 10 రోజుల క్రితం మళ్ళీ ఓసారి బాధ్యతలు చేపట్టడం జరిగింది. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో బాధ్యతలు చేపడితే ఈసారేమో రేవంత్ రెడ్డి హయాంలో బాధ్యతలు చేపట్టడం జరిగింది ఢిల్లీలో ప్రత్యేక ప్రతినిధిగా. కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఢిల్లీలో ప్రత్యేక ప్రతినిధిగా, ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక ప్రతినిధిగా బాధ్యతలు చేపట్టిన malluravi అప్పుడు ఎంపీగా పోటీ చేయడం జరిగింది, గెలవడం జరిగింది. అయితే ఇప్పుడు కూడా నేను ఢిల్లీలో ప్రత్యేక ప్రతినిధిగా ఉన్నప్పటికీ రాష్ట్రం తరపున ఖచ్చితంగా నేను వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తా, రేవంత్ రెడ్డి నాయకత్వంలో నేను ఎంపీ అయితే కోణంలో malluravi అంటున్నాడు. ఢిల్లీలో ప్రత్యేక ప్రతినిధిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత హైదరాబాద్ నుంచి nagarkurnool parliament స్థానానికి నాగర్ కర్నూలు జిల్లాకు వచ్చే క్రమంలో అన్ని నియోజకవర్గాలను కల్వకుర్తి, అచ్చంపేట, కొల్లాపూర్, నాగర్ కర్నూలు, అల్లంపూర్ ఇవన్నీ నియోజకవర్గాలు nagarkurnool parliament పరిధిలో ఎన్ని ఉన్నాయో అన్ని నియోజకవర్గాల్లో ఇప్పటికే malluravi పర్యటించడం జరిగింది. ఆయా నియోజకవర్గాలను టీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు, సిట్టింగ్ ఇప్పుడున్న ఎమ్మెల్యేల సహకారంతో ప్రతి ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయానికి వెళ్ళడం జరిగింది malluravi. వెళ్ళి నేనే వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ nagarkurnool parliament స్థానం నుంచి పోటీ చేస్తున్నా, నాకే బీఫామ్ ఇవ్వడం జరుగుతుంది. నాకు బీఫామ్ ఇవ్వకుండా రెండు పదవులు జోడు పదవులు కనుక అంశం కనుక తెరపైకి వస్తే ఢిల్లీలో ప్రత్యేక ప్రతినిధి పదవికి నేను రాజీనామా చేస్తా, కానీ ఖచ్చితంగా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తా. నాకు రేవంత్ రెడ్డి అండా ఉంది, రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడు కావడానికి, అదేవిధంగా టీపీసీసీ అధ్యక్షుడు కావడానికి, అదేవిధంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడానికి కూడా నేను ఆయన వెంటనే ఉండడం జరిగింది, ఆయన వెంట నడవడం జరిగింది. కాబట్టి రేవంత్ రెడ్డి నాకు ఖచ్చితంగా ఎంపీ బీఫామ్ ఇస్తాడు అనే కోణంలో malluravi బాగా పట్టుతో ఉన్నాడు. కానీ malluravi కంటే మందా జగన్నాథం nagarkurnool parliament స్థానం నుంచి పోటీ చేస్తే కాంగ్రెస్ పార్టీ బంపర్ మెజార్టీతో గెలుస్తుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే అటువైపు అచ్చంపేటలో కానీ, ఇటువైపు కల్వకుర్తిలో కానీ, అటువైపు కొల్లాపూర్లో కానీ, మరోవైపు నాగర్ కర్నూలులో కానీ, మొత్తానికి మొత్తం nagarkurnool parliament పరిధిలో అలంపూర్లో కానీ మొత్తం nagarkurnool parliament పరిధిలో మందా జగన్నాథంకి సొంతంగా క్యాడర్ ఉంది, సొంతంగా పార్టీలకు అతీతంగా కార్యకర్తలు ఉన్నారు, పార్టీలకు అతీతంగా నాయకులు మందా జగన్నాథం కోసం పనిచేయడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో కూడా ఎంపీగా 4 సార్లు పనిచేసినటువంటి మందా జగన్నాథ్ అంటే ఢిల్లీలో ప్రత్యేక ప్రతినిధిగా పనిచేయడం జరిగింది టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో. దీనికంటే మించి తెలంగాణ ఉద్యమ సమయంలో టీడీపీలో ఉన్నటువంటి మందా జగన్నాథం ఆ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరి పార్లమెంటు సాక్షిగా సీమాంధ్ర ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులందరూ కూడా తెలంగాణ రాష్ట్ర ఉద్యమాన్ని కించపరుస్తూ తెలంగాణ రాష్ట్ర ఆకాంక్షను వ్యక్తపరచకుండా అడ్డుకునే ప్రయత్నం చేసినప్పటికీ కూడా సీమాంధ్రకు సంబంధించినటువంటి rajagopalreddy పైన పెప్పర్ స్ప్రే చల్లి కూడా మందా జగన్నాథం తెలంగాణ ఒక వాయిస్ వినిపించడం జరిగింది పార్లమెంట్ సాక్షిగా. పార్లమెంట్లో స్పష్టంగా సూటిగా మాట్లాడడం జరిగింది మందా జగన్నాథం. ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావాల్సిన అవసరం ఉంది అని చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో ఉండి కూడా కాంగ్రెస్ పార్టీ పైన కేంద్ర జాతీయ నాయకత్వం పైన పోరాటం చేయడం జరిగింది మందా జగన్నాథం. మందా జగన్నాథం ఖచ్చితంగా ఈయన కనుక బీఫామ్ వస్తే నాగర్ కర్నూలు స్థానం నుంచి గెలిచేది నిలిచేది ఈయన్నే. మన స్ఫూర్తి టీవీ మొదటి నుంచి చెప్తుంది, ఆయనకు బీఫామ్ వస్తే ఖచ్చితంగా ఇక్కడ గెలవడం ఖాయం. పాలమూరు పార్లమెంట్ కంటే కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ అవకాశాలు నాగర్ కర్నూలు స్థానంలోనే ఉంది. ఎందుకంటే దీని ప్రధాన కారణం ఇది రిజర్వ్డ్ స్థానం. బీజేపీలో కానీ టీఆర్ఎస్ పార్టీలో కానీ ఇక్కడ పోటీ చేసేందుకు నాయకులు దిక్కులేరు. అదే పాలమూరు పార్లమెంటు స్థానానికి సంబంధించి అక్కడ 7 స్థానాలకు 7 మంది అభ్యర్థులు, కాంగ్రెస్ అభ్యర్థులు అసెంబ్లీలో గెలిచినప్పటికీ, ఎమ్మెల్యేలు అయినప్పటికీ అక్కడ గెలుపు అవకాశాలు బీజేపీకి మెండుగా ఉన్నాయి. అక్కడ పాలమూరుకు సంబంధించి డీకే అరుణ కనుక పోటీ చేస్తే ఆమెకు పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రధానంగా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులందరూ కూడా పార్టీలన్నింటిని కూడా పక్కన పెట్టి డీకే అరుణ గెలుపు కోసం పనిచేయడం జరుగుతుంది. డీకే అరుణ వ్యూహాత్మకంగా పావులు కదపడం జరుగుతుంది. గత ఎన్నికల్లో పోటీ చేసిన ఆమె రెండో స్థానంలో నిలవడం జరిగింది. మూడో స్థానంలో నిలిచినటువంటి కాంగ్రెస్ పార్టీకి రెండో స్థానంలో నిలిచిన డీకే అరుణకి ఓట్ల శాతం చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి ఆమె ఎమ్మెల్యేగా గత ఎన్నికల్లో 2023 ఎన్నికల్లో ఎమ్మెల్యేగా కూడా పోటీ చేయకుండా కేవలం ఎంపీగా పోటీ చేస్తారని చెప్పి ఆమె ప్రయత్నాలు ముమ్మరం చేయడం జరిగింది. అందుకు అనుగుణంగానే వ్యూహాత్మకంగా వ్యవహరించడం జరుగుతుంది. డీకే అరుణ 99.9% పాలమూరు నుంచి బీజేపీ అభ్యర్థిగా డీకే అరుణ పోటీ చేయడం జరుగుతుంది, జరిగి తీరుతుంది. డీకే అరుణ పాలమూరులో ఎంపీగా గెలవడం జరుగుతుంది బీజేపీ అభ్యర్థిగా. దీనికి ప్రధాన కారణం ఏంటంటే జాతీయ స్థాయి రాజకీయాలను ఒకసారి మనం గమనిస్తే, ప్రాంతీయ పార్టీలు జాతీయ పార్టీలు ఒకసారి చూస్తే పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీలకు అతీతంగా బీజేపీ పార్టీకి కాంగ్రెస్ వాళ్ళు కానీ, టీడీపీలు కానీ, టీఆర్ఎస్ వాళ్ళు కానీ, కమ్యూనిస్టులు కానీ, బీఎస్పీ కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ కావచ్చు, నిన్న మొన్నటి వరకు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ షర్మిల పార్టీ వాళ్ళు కూడా కావచ్చు, బీజేపీ పార్టీకి సంబంధించి ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో జాతీయ స్థాయిలో సుస్థిరమైన పాలన అందించడంతో పాటు ప్రపంచ దేశాల ముందు మన దేశం యొక్క గౌరవాన్ని పెంపొందించడంలో ప్రధాని నరేంద్ర మోడీ కీలకంగా వ్యవహరించడం జరిగింది. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా డైనమిక్ లీడర్గా, ఒక ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ చరిత్ర రికార్డు తిరగరాయడం జరుగుతుంది. కాబట్టి నరేంద్ర మోడీ దేశానికి ప్రధానమంత్రి కావాలని ప్రతి భారతీయుడు పార్టీలకు అతీతంగా కోరుకోవడం జరుగుతుంది. కాబట్టి అక్కడ డీకే అరుణ బలమైన లీడర్ కూడా కావడం కాబట్టి ఈ రెండు అంశాలు బేరీజు వేసుకుంటే డీకే అరుణ అక్కడ బంపర్ మెజార్టీతో, అత్యధిక మెజార్టీతో పాలమూరులో గెలిచేందుకు అవకాశం ఉంది. అక్కడ ఏ నాయకుడు కాంగ్రెస్ వాడు ఎవరు నిలబడ్డా లేదంటే బీఆర్ఎస్ వాళ్ళు ఎవరు నిలబడ్డా సంబంధం లేదు, ఖచ్చితంగా బీజేపీ అభ్యర్థిగా డీకే అరుణ గెలుస్తుంది. కానీ నాగర్ కర్నూలులో మాత్రం ఇక్కడ అభ్యర్థి ప్రధానంగా పనిచేయడం జరుగుతుంది. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు ఇక్కడ లేరు. బీజేపీకి సంబంధించి బంగారు శృతి పోటీ చేసేందుకు అవకాశం ఉంది. గత ఎన్నికల్లో ఆమె పోటీ చేసింది, కానీ గెలిచేంత స్థాయికి ఆమె వెళ్ళే అవకాశం లేదు. దీనికి ప్రధాన కారణం అచ్చంపేట నియోజకవర్గంలో బీజేపీ అనేది లేనే లేదు. కల్వకుర్తి నియోజకవర్గంలో బీజేపీ ఉన్నప్పటికీ బీజేపీ నుంచి ఈసారి సపోర్ట్ చేసే అవకాశం లేదు బంగారు శృతికి. కొల్లాపూర్లో కానీ, నాగర్ కర్నూలులో కానీ, అలంపూర్లో కానీ బీజేపీ అనేది చాలా తక్కువగా ఉంది కాబట్టి బీజేపీకి చాలా మైనస్. ఇక టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఈ నాగర్ కర్నూలు జిల్లాలో టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఒక్కడు కూడా గెలవలే, అందరూ ఓడిపోయారు తుక్కు తుక్కుగా భారీ మెజార్టీతో, ఒకటి 50,000 మెజార్టీ, ఒకటి 30,000, 20,000 అట్లా. కాబట్టి ఈ టీఆర్ఎస్ పార్టీకి అభ్యర్థి nagarkurnool parliament పరిధిలో గెలిచే అవకాశం లేదు, ఎవరు పోటీ చేసే అవకాశం అంతకంటే లేదు. కాబట్టి బలమైన అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నుంచి మందా జగన్నాథంని nagarkurnool parliament స్థానం నుంచి పోటీ చేస్తే బంపర్ మెజార్టీతో గెలిచేందుకు అవకాశం స్పష్టంగా ఉంది, దీంట్లో ఎలాంటి డౌట్ లేదు. కానీ నాగర్ కర్నూలు అభ్యర్థిగా మందా జగన్నాథం కాకుండా అభ్యర్థి మారితే అక్కడ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ జాతీయ రాజకీయాలు శాసించే నేతగా, ఇక్కడ బీజేపీ అభ్యర్థిగా మరోసారి బంగారు సుధి పోటీ చేసింది. ఎందుకంటే గత ఎన్నికలు కూడా ఆమెకి భారీగా ఓట్లు రావడం జరిగింది. కాబట్టి ఈసారి అవి కనుక కలిసి వస్తే బీజేపీ బలమైన పోటీదారుగా నాగర్ కర్నూలు స్థానం నుంచి నిలిచే అవకాశం ఉంది. అది చేస్తే, ఎందుకంటే జాతీయ రాజకీయాలను దృష్టిలో ఉంచుకుని ప్రజలందరూ కూడా ఈ స్థానిక పార్టీలకు ఓట్లేస్తే వచ్చేది లేదు, సచ్చేది లేదు. కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో అధికారంలోకి వచ్చేది లేదు, టీఆర్ఎస్ పార్టీతో అసలు ఒరిగేది లేదు. బీజేపీ జాతీయ స్థాయిలో మరోసారి అధికారంలోకి వస్తుందంటూ సి ఓటర్ ద్వారా సర్వేలో స్పష్టం కావడం జరిగింది. బీజేపీ అనుకున్న 400 సీట్లు రాకున్నా 400 దరిదాపుల సీట్లతోని ఖచ్చితంగా మరోసారి ముచ్చటగా మూడోసారి బీజేపీ అధికారంలోకి రావడం ఖాయమని స్పష్టమవుతుంది. బీజేపీ అధికారంలోకి వస్తేనే దేశంలో సుస్థిరమైన పాలన కొనసాగుతుంది. బీజేపీ నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత 370 ఆర్టికల్, 370 ఆర్టికల్ తొలగించడంతో పాటు జమ్మూ కాశ్మీర్ స్వతంత్ర ప్రతిపత్తి నుంచి తొలగించే భారతదేశంలో విలీనం కావడం జరిగింది. భారత రాజ్యాంగం జమ్మూ కాశ్మీర్లో అమలు కాబోతుంది. త్వరలో ఎన్నికలు కూడా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ముస్లిం మహిళలకు సంబంధించి త్రిపుల్ తలాక్ను తొలగించడం జరిగింది. అయోధ్యలో రామ మందిర నిర్మాణాన్ని దశాబ్దాలుగా ఆ సందిగ్ధంలో ఉన్నటువంటి రామ మందిర నిర్మాణాన్ని నిర్మించడం జరిగింది. కాబట్టి ప్రధానిగా నరేంద్ర మోడీ చరిత్రలో దశాబ్దాల పాటు పెండింగ్లో ఉన్న అనేక పనులు నిర్మించడంతో పాటు కరోనా కష్టకాలంలో ఈ దేశంలోని ప్రజలందరికీ కూడా ఉచితంగా కరోనా టీకా ఇవ్వడంతో పాటు ప్రపంచంలోని పేద దేశాలన్నింటి కూడా కరోనా టీకాను సరఫరా చేసిన ఘనత ప్రధాని నరేంద్ర మోడీ సారథ్యంలోని బీజేపీ ప్రభుత్వానికి దక్కుతుంది, మన దేశానికి దక్కుతుంది. కాబట్టి కరోనా కష్టకాలంలో ప్రతి భారతీయుడు కూడా ఉచితంగా రేషన్ బియ్యం కూడా పంపిణీ చేయడం జరిగింది ప్రధాని నరేంద్ర మోడీ, ఒక్క రూపాయి లేకుండా, సింగిల్ రూపాయి ఆటన కూడా లేకుండా. కాబట్టి అనేకమైనటువంటి అభివృద్ధి పనులతో పాటు ఈ దేశం యొక్క సుస్థిరత కోసం పాటుపడుతున్నటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గురించి ఒక్కసారి సమాజం కనుక ఆలోచిస్తే ప్రాంతీయ పార్టీలు ఈ దేశంలో ఉండడం చాలా కష్టం. అందులో భాగంగానే ఇండియా కూటమి నుంచి, కాంగ్రెస్ నుంచి అన్ని కూడా పార్టీలు దూరం అవుతున్నాయి. కాంగ్రెస్ పార్టీకి డబుల్ డిజిట్ అంటే 50 వరకు, డబుల్ డిజిట్ అంటే 10 కావచ్చు, లేదంటే 10 కూడా అవుతుంది. కాబట్టి 50 స్థానాలు, 70 స్థానాలు, 100 స్థానాలు కూడా దాటడం కాంగ్రెస్ పార్టీకి కష్టం అవుతుంది. కాబట్టి పార్లమెంట్ స్థానంలో నాగర్ కర్నూలులో ఖచ్చితంగా మంద జగన్నాథం పోటీ చేస్తే కాంగ్రెస్ గెలుస్తుంది, వేరెవరు పోటీ చేసినా కష్టసాధ్యమవుతుంది. మహబూబ్నగర్లో సీటు పోవడం ఖాయం. కాంగ్రెస్ పార్టీకి మహబూబ్నగర్లో సీటు రానే రాదు. అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేలు అందరూ 7 మంది టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నా అక్కడ చేసేది ఏం లేదు, ఖచ్చితంగా బీజేపీ గెలుస్తుంది. కానీ నాగర్ కర్నూలులో మాత్రం అభ్యర్థి పైన ఆధారపడి ఉంది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ పటిష్టంగా ఉంది. ఇక్కడ 7 స్థానాలకు సంబంధించి, పార్లమెంట్ స్థానాలకు సంబంధించి నాగర్ కర్నూలులో 7, nagarkurnool parliament పరిధిలో 7 స్థానాల్లో 2 స్థానాలు టీఆర్ఎస్ పార్టీ గెలిచి 5 స్థానాల్లో కాంగ్రెస్ గెలిచినప్పటికీ కూడా ఇక్కడ నాగర్ కర్నూలులోనే ఎక్కువ అవకాశం ఉంది కాంగ్రెస్ పార్టీ గెలిచేందుకు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త కాంగ్రెస్ లీడర్ల, మందా జగన్నాథ్కు సీట్ ఇస్తేనేమో ఒక సీటు మీ అకౌంట్లోకి వస్తుంది కాంగ్రెస్ పార్టీలోకి, లేదంటే కష్టాల్లో పడతారు. మహబూబ్నగర్ సీటు మాత్రం కాంగ్రెస్కు రానేది, బీజేపీకి.